హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరినందు బైపాస్ రోడ్లో ఉన్నామండి. మరి ఇప్పుడు బైపాస్ రోడ్లో మనం చూస్తున్నటువంటిది ఈ బైపాస్ రోడ్ కృష్ణా గార్డెన్ అనేటువంటిది గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారికి సంబంధించినటువంటిది. మరి ఈ యొక్క బైపాస్ రోడ్డుకి లింక్ రోడ్లో మనం ఉన్నామండి. లింక్ రోడ్డు ఏదైతే ప్రారంభమవుతుందో, మరి గంగమ్మ తల్లి కదిరి ప్రాంతంలో సుపరిచితురాలు. ఆ అమ్మ అంతా కూడా కదిరి ప్రాంతంలో అంతా కూడా వెళ్తుంటారు అమ్మ దగ్గరికి దర్శనానికి, వివిధ ప్రాంతాల నుండి వస్తుంటారు. మరి గంగమ్మ తల్లి మోరి దగ్గర రైల్వే మోరి అంటారు. మరి అక్కడి నుండి కృష్ణా గార్డెన్ అని ఉంది ముందర, బ్లూమూన్ స్కూల్ పక్కన కృష్ణా గార్డెన్. కృష్ణా గార్డెన్ ఆనుకొని ఉన్నటువంటి లింక్ రోడ్ అండి. ఈ బైపాస్ రోడ్డు వారు మనకి బైపాస్ రోడ్డు పూర్తిగా అయితే ఇలాంటి షెల్టర్స్ అనేటువంటి కూడా మనకి ఇస్తారు. ఈ షెల్టర్లో కూడా మనము ఎవరైనా ప్రయాణికులు ఎవరైనా వస్తే మనము సేద తీరానికి, అలాగే వర్షం ఏమన్నా వస్తే వర్షానికి కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి మంచి అట్మాస్ఫియరు, మంచి సదుపాయం అనేటువంటిది ఈ విధంగా కల్పిస్తారు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఇక్కడ మనం ఒకసారి చూడొచ్చు. మరి లెఫ్ట్ సైడ్ వెళ్తే కదిరి 6 కిలోమీటర్లు, ఇట్లా రైట్ సైడ్ వెళ్తే హైదరాబాదు 446, బళ్ళారి అనేటువంటిది ఏదైతే మనము చెప్తామో గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతే ఉందో అనుసంధానం, అంటే చెన్నై టు గోవాకి అనుసంధానము. మరి వయా బళ్ళారి 185 కిలోమీటర్లు, అనంతపురం, ముఖ్యంగా అనంతపురం మనకి 86 కిలోమీటర్లు అని ఇక్కడ బోర్డు కూడా ఉంది స్పష్టంగా. మరి ఇప్పుడు మనం ఉన్నటువంటిది అక్కడ కూడా అటువైపు కూడా ఒక షెల్టర్ ఉంది, అది కూడా చూడొచ్చు. అంటే ఈ బైపాస్ రోడ్డుకి లింక్ రోడ్డుకి షెల్టర్ ఇచ్చారు. మరి బైపాస్ రోడ్లో కూడా ఈ విధంగానే ఈ యొక్క షెల్టర్స్ కూడా అరేంజ్ చేస్తారనేటువంటిది మనకి స్పష్టంగా అర్థమవుతున్నది. మరి దీనికి కూడా కరెంటు సదుపాయం కూడా నైట్ పూట కూడా అవసరం కాబట్టి సోలార్ సిస్టమ్ అనేటువంటిది ఆధునిక టెక్నాలజీతో సోలార్తో అనుసంధానించి లైటింగ్ సిస్టమ్ కూడా అరేంజ్ చేశారు. మరి ఈ విధంగానే బైపాస్ రోడ్ అంతా కూడా చాలా మంచి వాతావరణంలో కదిరి ప్రాంతానికి అభివృద్ధిలో భాగంగా కదిరి ప్రాంతము పారిశ్రామికంగా, రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, ఇంకా వ్యాపార రీత్యా, ఆధ్యాత్మిక రీత్యా, హిస్టారికల్ రీత్యా, చరిత్రాత్మక రీత్యా కూడా అభివృద్ధి నోచుకోవడానికి ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది ముఖ్య భూమిక పోషిస్తుందని మనము స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మరి ఇదే విధంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది లింక్ రోడ్డు. ఈ లింక్ రోడ్డు గతంలో కూడా చాలాసార్లు మనం చూపించాం. ఏ విధంగా ఈ లింక్ రోడ్డు ఎక్కడ కలుస్తుంది, ఈ పాలిటెక్నికల్ కాలేజీ బ్యాక్ సైడ్ ఉన్నటువంటిది అక్కడ కలిసి మరి అటువైపు మనం చెప్పినటువంటిది యథాతథంగా చెన్నైకి వెళ్ళేటువంటి వాళ్ళు, బెంగళూరుకి వెళ్ళేటువంటి వాళ్ళు, అలాగే మదనపల్లికి వెళ్ళేటువంటి వాళ్ళు, తిరుపతికి వెళ్ళేటువంటి వాళ్ళు, మరి అలాగే ఇదే ప్రాంతాల సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా అనుసంధానించేటువంటి ఈ బైపాస్ రోడ్డు, లింక్ రోడ్డు ప్రధాన భూమిక సంబంధించినటువంటిది. ఈ లింక్ రోడ్డు అనేటువంటిది చాలా ముఖ్య ఘట్టము, ముఖ్య ఈ యొక్క ఏదైతే బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది ప్రధానమైనటువంటిది అంశము. మరి ఇదంతా కూడా స్పష్టంగా మనం మరొకసారి మీ ముందుకి మా చిరు ప్రయత్నంలో భాగంగా మన యొక్క ఎవరైతే ఈ News యూజర్స్ ఉన్నారో ఇతర దేశాల్లో, ఇతర ప్రాంతాల్లో, ఇతర జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారికి అంతా కూడా స్పష్టంగా వాళ్ళు చూడలేరు కాబట్టి మరొకసారి చిరు ప్రయత్నంలో భాగంగా మీ ముందుకు మన ఈ News తరఫున తీసుకొస్తున్నామండి. మరి ఈ లింక్ రోడ్డు మనము అక్కడ చూసాం కదండి. మరి దానిలో భాగంగానే ఈ లింక్ రోడ్డు అనేటువంటిది ఇక్కడ అనుసంధానం అవుతుంది. మరి ఈ లింక్ రోడ్డు గుండా ఓవైపు మనకి పులివెందుల వెళ్ళేటువంటి రస్తా వస్తుంది, ఓవైపు బెంగళూరు, చెన్నై వెళ్ళేటువంటి రస్తా వస్తుంది. మరి ఇక్కడ మనము స్పష్టంగా మనకు కనపడుతుంది కుటాగుల 36వ వార్డు ఐవార్ ఇండ్ల దగ్గర ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజ్ బ్యాక్ సైడ్ ఇది ఏదైతే పులివెందుల రోడ్డు ఉందో ఆ పులివెందుల కడప వెళ్ళేటువంటి ప్రొద్దుటూరు జమ్మలమడుగు వెళ్ళేటువంటి ఆ రోడ్లోకి ఈ యొక్క ఏదైతే మనకి కదిరి ప్రాంతానికి అవసరమో, కదిరి ప్రాంత ప్రజల కోరిక ఉన్నదో, కదిరి ప్రాంత ప్రజల ఒక ఆశయం ఉన్నదో, ఏదైతే బైపాస్ రోడ్డు అనేటువంటిది ఇక్కడ సమాప్తం అవుతుంది, ఇక్కడ మొదలవుతుంది. మరి కోలేపల్లి దగ్గర మనము అక్కడ ఎండ్ అవుతుంది అండి. మరి ఏదైతే బైపాస్ రోడ్డు ఉందో ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది ఇక్కడ మనకి ప్రారంభం అవుతుందండి. ప్రధానమైనటువంటిది ఏవైతే మనకి ప్రొద్దుటూరు, జమ్మలమడుగు తదితర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్యాక్టరీలు అత్యధికంగా ఉన్నాయి. మరి ఈ ప్రాంతాల గుండానే మనకి బెంగళూరు కావచ్చు, ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి హెవీ వెహికల్స్ అనేటువంటివి వస్తుంటాయి. ఇవి ప్రస్తుతానికి కదిరి గుండా వెళ్తుంటాయి. మరి ఇవన్నీ కూడా ఇక్కడ ప్రారంభమయ్యి మరి ఏదైతే మనం చూపించామో అక్కడ మనకి ఎంపీడీఓ ఆఫీస్ ఉంది కదిరి ప్రాంతంలో. ఆ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కింద లింక్ రోడ్ అనేటువంటి ఉంది. అక్కడ ఆ లింక్ రోడ్డు గుండా బెంగళూరుకి వెళ్ళిపోతాయి ఈ వెహికల్స్. మరి అలాగే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి వెహికల్స్ అయితే జాతీయ రహదారిలో వెళ్తాయండి. ఓకే సార్, ఇది దిద్దాం.